హలో అందరికీ, ఇవాళ స్పెషల్ వచ్చేసి కొత్తిమీర రైస్ అండి. నా స్టైల్లో కొత్తిమీర రైస్ నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను రండి. ఒక మిక్సీ జార్ తీసుకొని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, కొత్తిమీర ఆల్రెడీ కడిగి పెట్టుకున్నానండి. ఇవి చూపించినవన్నీ నేను తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి నేను వేసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి. ఎలా వేసుకోవాలంటే చాలా కొత్తిమీర పేస్ట్ చాలా మెత్తగా వేసుకోవాలని, అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని నేను చూపించే విధంగా వేసుకోండి. వేసుకొని పక్కన పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ప్యాన్ పెట్టి four five tablespoons oil వేసి ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పేస్ట్ని దాంట్లో వేసుకొని చాలా బాగా టెన్ చాలా అంటే ఒక టెన్ మినిట్స్ ఉడకబెట్టాలండి. లేకపోతే పచ్చివాసన పో పోకపోతే అస్సలు బాగోదు. కొత్తిమీర ఉడికేసరికి మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, అలా రెండు నిమిషాల్లో కొత్తిమీర ఉడికిపోయిందా. మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రైస్ని తీసుకొచ్చి ఉడకబెట్టుకున్న పేస్ట్లో వేసేసానండి. నేను ఆల్రెడీ ఉడకబెట్టుకున్న రైస్ కాబట్టి నేను స్టవ్ ఆపేసి కలుపుకుంటున్నానండి. మీది కొంచెం చల్లారుంటే మీరు స్లో ఫ్లేమ్లో పెట్టుకో పెట్టుకొని కలుపుకోవాలి. అలా ఫైన్గా కలుపుకొని నేను పక్కన పెట్టుకొని దీంట్లోకి తాలింపు కోసం మళ్ళీ ఒక చిన్న బాండీ తీసుకొని తాలింపు దినుసులు అన్నీ వేసుకొని లాస్ట్లో కరివేపాకు వేసుకొని ఆపేసి ముందుగా పక్కన పెట్టుకున్న రైస్లో ఒక నిమ్మకాయ, తాలింపు దినుసులు, ముందుగా వేయించుకున్న పల్లీలు, జీడిపప్పు వేసుకొని చాలా చాలా అలా బాగుంటుందండి. చూసేదానికే కాదు తినేదానికి కూడా కొత్తిమీర రైస్ చాలా బాగుంటుందండి. Please subscribe.